హలో అండి, ఎవరైనా నన్ను మొక్కలు అడిగినప్పుడు తీసిస్తే వాటిని ఎలా పెంచాలో తెలియక చనిపోవడం జరుగుతుంది. అందుకని నేనైతే ఇలా చేస్తున్నాను. చూడండి, ముందుగా నేను YANA Gardening లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఎందువల్ల అంటే మనం తీసి ఇచ్చిన మొక్కని వాళ్ళు తీసుకెళ్ళి నాటి దాన్ని సేవ్ చేయడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది. అందువల్ల ఇలా ఇచ్చినట్టయితే మొక్క అనేది ఖచ్చితంగా బ్రతుకుతుంది, వాళ్ళకు కూడా తీసుకున్న మన సంతృప్తి అనేది ఉంటుంది అన్న ఆలోచనతోటి నేను ఇలా మట్టిలో విత్తనాలు వేసినట్టయితే ఖచ్చితంగా అవి మొలకలు అనేది రావడం జరుగుతుంది. ఆ మొలకలు వచ్చిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఇంకా నాలుగు రోజులు పెంచి ఇచ్చినట్టయితే వాళ్ళు జ్ఞాపకంగా గుర్తుగా ఉంచుకుంటారు, వాళ్ళు పెంచుకోవడానికి కూడా బాగుంటుంది. ఒకే కుండీలో నేను నాలుగైదు రకాల మొక్కలు అయితే పెడుతున్నాను. ఇక్కడ కనకాంబరం మొక్క పెట్టాను, స్టెమ్ పెడుతున్నాను, రోజ్ స్టెమ్. ఇంకా శంఖం పువ్వులది కూడా ఫస్ట్ సీడ్స్ వేశాను. తర్వాత ఇప్పుడు నూరు వరహాలండి, ఇది నూరు వరహాల స్టెమ్. స్టెమ్ తీసి మనం పెట్టేసి రోజు వాటర్ స్ప్రే చేసినట్టయితే, ఆ వాటర్ స్ప్రే చేయాలి, బయట ఎండ ప్లేస్లో ఉంటే కూడా రాదండి. చిట్టు చామంతి కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా కొంచెం రూట్స్ ఉన్నది తీసుకున్నట్టయితే ఖచ్చితంగా మొక్క అనేది బ్రతుకుతుంది. అందువల్లే చూడండి, ఇంకా ఈ వీడియో నేనే తీసుకుంటున్నాను. మీకు సరిగ్గా కనిపించకపోయినా ప్లీజ్ క్షమించగలరు, చివరి వరకు చూడగలరు. ఇంకా ఏంటంటే రూట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బ్రతుకుతుంది. ఇలా మనం చేసి ఎవరికైనా ఇచ్చినట్టయితే ఒకే కుండీలో అన్ని రకాల మొక్కలు సీడ్స్ వేసి ఇచ్చినట్టయితే అవి మొలకలు వస్తాయి. వాళ్ళకు వీలున్నప్పుడు దాన్ని వేరే కుండీలో రీపాట్ చేసుకున్నా కూడా ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ రకంగా అయితే చేస్తున్నాను. రూట్స్ కూడా ఉన్నాయి కదా చిట్టి చామంతికి, అందుకే ఇవన్నీ పెట్టేసి అవి కొంచెం మొలకలు వచ్చిన తర్వాత ఈ పెట్టిన మొక్కలు అనేటివి కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత మనము, ఎందుకంటే మనం పెట్టగానే ఎమ్మటే ఇచ్చినట్టయితే వాళ్ళ ఎన్విరాన్మెంట్ మన గార్డెన్లో ఎన్విరాన్మెంట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉన్నట్టయితే మొక్కలు ఇవి కూడా బ్రతికే అవకాశం ఉండదు. కాబట్టి ఇవి కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత కొంచెం మొక్కలు అనేవి ఏనుకున్న తర్వాత మనం ఎవరికైనా ఇయ్యాలనుకున్నప్పుడు ఇచ్చినట్టయితే ఈ విధంగా ప్రాసెస్ చేసి ఇస్తే మాత్రం తప్పకుండా సక్సెస్ అవుతాయి. మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయి. తీసుకున్న పర్సన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం వాళ్ళు అడిగిరు కదా అని మనం తీసిస్తే మొక్క అనేది చనిపోవడం అనేది జరుగుతుంది. అందువల్ల ఈసారి నేను ఇలా ప్రయత్నించాను. ఇగో ఇప్పుడు మా ఫ్రెండ్కి ఇస్తున్నాను. Thank you for watching my videos.